PTM 3.0కి విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, రాజకీయ ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా పిల్లలకు నా ఆశీస్సులు. గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే పిల్లల తాలూకు తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించి పిల్లల వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, వాళ్ళు స్కూల్లో ఏం చదువుతున్నారు, ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నారు, వాళ్ళని ఉత్తమ భావి భారత పౌరులుగా ఎలా తీర్చిదిద్దాలి అని ముఖ్య ఉద్దేశంతోనే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కానీ, పిల్లలు కానీ, ఇతర రాజకీయ ప్రముఖులు కానీ ఎవరు కూడా ఇదేదో ఉపన్యాసాలు వినేసి వెళ్ళిపోవడం కాదు. మేడం గారితో మేము మాట్లాడవలసిన మాటలన్నీ మేడం గారు చెప్పేశారు. మాకు మాట్లాడడానికి ఇంకేం ఛాన్స్ లేదు. కానీ ఇప్పుడే నేను క్లాస్లో కూడా వెళ్ళాను. ప్రైవేట్ స్కూల్కి కార్పొరేట్ స్కూల్ ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తూ, డిజిటలైజేషన్ చేస్తూ, ప్రోగ్రెస్ రిపోర్ట్లో కూడా వాళ్ళ అటెండెన్స్, వాళ్ళకు వచ్చే మార్కులు, ఈ వీక్లీ టెస్ట్ల గురించి రావాలి, ప్రతిదీ కూడా రిటర్న్గా వీళ్ళు రికార్డ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రెస్ కార్డ్ చూస్తే చాలు, ఆ అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ ఆ విద్యార్థి విద్యార్థుల భవిష్యత్తు మనం చెప్పేయవచ్చు. కానీ మన ఊరుకున్న అదృష్టం మన టీచర్స్ తాలూకు ఇది కానీ తెలియదు. కానీ ప్రతి దీంట్లో ఆట పాటల్లో ఏంటి, చదువులో ఏంటి, అన్ని విధాలు కూడా కొంచెం ముందంజలో ఉన్నాం. ఇక్కడికి ఇచ్చేసిన టీచర్ తాలూకా వాళ్ళు హైలీ క్వాలిఫైడ్. వాళ్ళు ప్రజలకి, మన పిల్లలకి పాఠాలు చెప్పి వాళ్ళు మంచిగా తీర్చిదిద్దాం అనే ఉద్దేశంతో, అదే సంకల్పంతో, దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. వాళ్ళకున్న అనుభవాన్ని, వాళ్ళకున్న సబ్జెక్ట్ని మనం రాబట్టి మన పిల్లలకి ఇప్పించి వీళ్ళు ఈ 10th class తర్వాత ఇంటర్మీడియట్లో మంచి స్టూడెంట్గా తయారవడానికి తల్లిదండ్రుల తాలూకు పాత్ర ఎంతో ఉంది.
రోజుకి 24 గంటలు అయితే మహా ఉంటే స్కూల్లో 8 గంటలు 7 గంటలు ఉంటారు. మిగతా టైం అంతా ఇంటి దగ్గరే ఉంటారు. పడుకోవడానికి కొంత టైం పోయినా, కాళ్ళకి కొంత టైం పోయినా, కనీసం 4 గంటలైనా పిల్లలు తల్లిదండ్రులతో ఉంటారు. ఒరే స్కూల్కి వెళ్ళి వచ్చాయి కదా, హోంవర్క్ ఏం చేయట్లేదు, చదువుకున్న తల్లిదండ్రులు ఉంటే దగ్గర కూర్చుని పెట్టుకొని ఏం చేసావు, ఏం చెప్పారు అని చెప్పేసి వాళ్ళతో హోంవర్క్ చేయించడం. తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు నేరుగా ఆ క్లాస్ టీచర్కి ఫోన్ చేయడం కాదు, మీరు వచ్చి మా అబ్బాయికి ఎందుకు దీంట్లో తక్కువ వస్తాయంటే మీ అబ్బాయి చేసిన అమ్మాయి చేసిన పనులను వాళ్ళు చెప్తారు. వాళ్ళకి స్పెషల్ క్లాసులు తీసుకొని వాటిని ఇంకా బాగా చదివించడానికి ఉపాధ్యాయులు అందరూ కూడా రెడీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ మీరు పోషించవలసిన పాత్రని ప్రముఖంగా పోషించాలి. ఇప్పుడు మనం పనులు ఉన్నాయని పిల్లల్ని గాలి వదిలేసి రేపు ఉదయం నన్ను పిల్లడు చూడట్లేదు, వాడు బాగా చదవలేదు, వాడు గాలి తిరుగుతాడు అంటే ప్రయోజనం లేదు. మొక్కప్పుడు అంగనదే మానప్పుడు అంగదే నానుడి. ఇప్పుడు మీ పిల్లల కోసం మీరు టైం కేటాయించకపోతే, ఎంతమంది పిల్లలు ఉన్నారు స్ట్రెంత్, పేరెంట్స్ ఎంతమంది వచ్చారు? మీ పిల్లలు తీర్చిన బాధ్యత మీ మీద లేదా? ఉందా లేదా? పేరెంట్స్ చెప్పండి, ఉందా లేదా? సరే పిల్లలు మీ పేరెంట్స్ ఎవరు రాలేదు వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ ప్రోగ్రెస్ రిపోర్టు దగ్గర చూసుకొని మీకు చదువు రాకపోతే మా పిల్లడికి 6 సబ్జెక్టులో ఏ దీంట్లో ఎన్ని మార్కులు వచ్చాయి, ఎందుకు తక్కువ వచ్చాయి అని అకౌంటబిలిటీ వాళ్ళు ఇస్తారు. నిలదీసి అడగొచ్చు. వాళ్ళు చెప్పడానికి రెడీగా ఉన్నారు. మనం వినడానికి, పిల్లలు బాగు చేయడానికి పేరెంట్స్ కూడా రెడీగా ఉండాలి. ఈ గ్యాప్నే ప్రభుత్వం మంచి ఉద్దేశంతో టీచర్స్ కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ పిల్లలు మంచిగా తీర్చిదిద్దాలని ఆ గ్యాప్ను తగ్గించాలి. వాళ్ళు కలిసి మాట్లాడుకుంటే ఆడు భావి భారత పౌరుడు మంచిగా తయారవుతాడనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసి ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత టైం వేస్ట్ చేసి ఈ కార్యక్రమం అంతా ఏర్పాటు చేయడానికి నాకు తెలిసి 3-4 రోజుల నుంచి వీళ్ళు ప్రభుత్వం తరఫున తిరిగి ఉపయోగం ఏముంది? దయచేసి పిల్లలు మీరు రాని తల్లిదండ్రులు అందరికీ కూడా చెప్పండి, మేము ఏం చదువుతున్నా ఏంటనేది మా వచ్చేసి టీచర్ని అడగండి, ఇది నా ప్రోగ్రెస్ కార్డు అని చెప్పి చేయండి. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలకి ఎస్పెషల్ గా సెల్ ఫోన్ అనేది దూరం చేయాలి. ఎందుకంటే మాకు పనులు ఉన్నాయి కదా అని సెల్ ఇచ్చిస్తే ఆ పని ఏదో చేసుకుంటాడు, మనం మరి ఇంకేం మన పని మనం చేసుకోవచ్చు అని అనుకుంటే సెల్ ఫోన్ వల్ల మానసికంగా శారీరకంగా ఎదుగుదల తగ్గిపోతుంది, దానికి వాళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను కూడా రూల్ పెట్టుకున్నాను ఇంట్లో, మ్యాక్సిమం రోజుకి 5-10 నిమిషాల కంటే పిల్లలకి ఎక్కువ సెలవు ఇవ్వకూడదు. వారానికి ఒక రోజు ఏదో సినిమా చూసుకోవడం ఏదో చేయడం చేయాలి తప్ప ఇంక రెండో చేయకూడదు. మీరు కూడా అర్థం చేసుకోవాలనేది అర్థం అవుతుంది. కానీ మీరు ఎవరో పేరెంట్స్ మేము ఏదో ఉపన్యాసం ఇస్తాను హరికథలాగా బుర్రకథలాగా ఉంది వినేసి వెళ్ళిపోతున్నారు. అది కాదు. దయచేసి మీ అందరికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను, మేము చెప్పింది వినండి, అందులో మంచి ఉంటే తీసుకొని పిల్లలు బాగు చేయడానికి మీ వంతు సహకారాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సమాజంలో జరగాలంటే మార్కులు అంటే క్రైటీరియా కాదు, మార్కులు రావాలి, 100కు 100% మార్కులు తప్పనిసరిగా రావాలి. మార్కులు అంటే క్రైటీరియా కాదు, వాళ్ళకి తెలివితేటలు డెవలప్ అవ్వాలి. వాళ్ళకి నాలెడ్జ్ అనేది డెవలప్ అయితే వాళ్ళు ఎలాగైనా బతకగలరు. ఇప్పుడు మా దగ్గర చాలా మంది జాబులు ఇవ్వండి అదే ఉండి వస్తారు, 100కు 100 మార్కులు వచ్చిన వాళ్ళే తెలివితేటలు లేక వాళ్ళు వెనకబడిపోతున్నారు. తక్కువ మార్కులు వచ్చిన మాలాంటి వాళ్ళు ఎవరు రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయాలని మేము ముందుకు వస్తున్నాం. దయచేసి మార్కులతో పాటు వాళ్ళ కష్ట సుఖాలు తెలుపుతూ సమాజంలో ఆటలు పాటలు అన్ని నేర్పించాలి. స్కూల్లో వాళ్ళు చేయవలసింది వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేయకపోతే మీరు అడగండి, ఎందుకు మా పిల్లలకి ఆటలు నేర్పించట్లేదు? నేను ఇప్పుడు ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు స్టేట్ లెవెల్లో వెళ్ళారంటే ఎంత గర్వకారణం మన ఊరికి, మన స్కూల్కి పేరు మాత్రమే కాదు, మన కోడూరు అనే గ్రామానికి చాలా గర్వకారణం. దయచేసి పిల్లలు, మీకు ఎంతమంది చాక్లెట్ ఇష్టం? ఎంతమందికి ఇష్టం? చేతులు ఎత్తండి. అందరికి చాక్లెట్ ఇష్టం కదా. సెల్ ఫోన్ ఎంతమందికి ఇష్టం? ఎంత నిజాయితీ చేతులు ఎత్తండి, చెప్పండి. ఎత్తండి, చేతులు ఎత్తండి. నిజాయితీ ఈ వయసులోనే మీకు నిజాయితీ లేకపోతే ఇంకెప్పుడు ఉంటది? చాక్లెట్ తింటే ఎంత అనారోగ్యం, సెల్ ఫోన్ చూస్తే కూడా అంతే అనారోగ్యం. మాట్లాడకండి, శ్రద్ధగా వినాలి.
అతికు నువ్వే ఫీవర్ ఆడు
చాక్లెట్ తింటే ఆరోగ్యానికి ఎంత హానికరమో సెల్ ఫోన్ చూస్తూ కూడా అంతే హానికరం. ఇక్కడ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నా చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, యువ నాయకులు విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు అవనివ్వండి, 24 గంటలు పిల్లల్ని భావి భారత పౌరులు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఇవ్వాలని వాళ్ళు కష్టపడి ఆలోచించి వినూత్న రీతిలో మీకు మెనూ కూడా మేడం గారు చెప్పారు, ఈ వారానికి ఏ విధంగా పౌష్టికాహారం అందించాలి అని చెప్పారు. ఎంత కష్టపడి మీ మీద ఎంత ఖర్చు పెడుతుంటే ప్రభుత్వం, మీ తల్లిదండ్రులు బాధ్యత లేకపోతే ఎలాగా? ఏదో కాస్త కోస్త కొంచెం ఉంటే ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు. అంతకంటే మంచి ర్యాంకులు ఇక్కడ వస్తున్నాయి, అంతకంటే బాగా చదువుతున్నారు. డబ్బులు ఖర్చు పెట్టి చదవాల్సిన అవసరం లేదు. మీ పిల్లల మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి, వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ స్కూల్కి వచ్చి మీరు అడగండి దయచేసి. అంతేగాని పిల్లల్ని పక్కదో పట్టించి వాళ్ళు పట్టించుకోవడం మాత్రం మానేయవద్దు. వాళ్ళ సెల్ ఫోన్ మాత్రం మ్యాక్సిమం దూరం చేయండి. మీరు వచ్చారు అందరూ టీచర్స్ వచ్చినట్టు చూశాను, 6వ తరగతి 7వ తరగతి క్లాస్ చూశాను. పేరెంట్స్ వచ్చారు, సంతకం పెట్టి పెట్టి సంతకం పెట్టేస్తారు. అడగాలి, మా అబ్బాయి ఏ మార్కులు ఎన్ని వచ్చాయి. నేను చూశాను ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్, ఎవరో ఇందులో సరిత ఏదో అమ్మాయి పేరు భారతీయులు, అన్ని D2లు వచ్చాయి. అంటే అది లీస్ట్ క్యాడర్ అనమాట. A1 A2 రావాల్సిన వాళ్ళకి D2 D1 వచ్చాయి. A B C D నాలుగో క్యాడర్లో పడిపోయారు. మా అబ్బాయి ఎందుకు ఇంత తక్కువ ఉన్నాడు, మా అమ్మాయి ఎందుకు తక్కువ ఉంది, ఇప్పుడు ఇలా ఫౌండేషన్ లేకపోతే రేపు ఎలాగా అని మీరు ఎవరైనా క్వశ్చన్ చేశారా? పేరెంట్స్ సంతకాలు పెట్టిన ఒక్కలైనా ఆ టీచర్ని క్వశ్చన్ చేశారా? చేసి ఏమన్నారు, ఎందుకు తక్కువ వచ్చాయి?
అది అడగాలి. అందరు పేరెంట్స్ కూడా అడగాలి. వాళ్ళు టీచర్స్ మన ప్రైవేట్ స్కూల్ లాగా 10th class, intermediate, degree చదివించిన వాళ్ళు కాదు. వీళ్ళు బీఈడీలు చేసి, పీజీలు చేసి, విద్యా బోధనలో చాలా అనుభవం ఉన్న ఉపాధ్యాయులు. వాళ్ళకున్న నాలెడ్జ్ అంతా మన పిల్లలకి చెప్పించి వాళ్ళు మనం వాడుకోవాలి, వాళ్ళ నాలెడ్జ్ మనం ఉపయోగించుకోవాలి. ఇదంతా చేయాలంటే మీ పాత్ర చాలా ఉంది. ఏదో గుడ్డోడి చేనులో పడినట్టు సంతకాలు పెట్టడం కాదు, అడగాలి. అడిగి తక్కువ వచ్చిన దగ్గర ఏంట్రా నీ తక్కువ వచ్చింది, ఏంటమ్మా నీ తక్కువ వచ్చింది, బాగా చదువుకో అని చెప్పాలి. దయచేసి ఆ బాధ్యత మీరు అందరూ తీసుకుంటారా? తల్లిదండ్రులు తీసుకుంటారా, తీసుకోరా? దయచేసి బుర్రూపడం కాదు, ఈసారి ఆ బాధ్యత మీరు తీసుకొని వీళ్ళని అడగండి. అడిగితే కలిగే ప్రాబ్లం లేదు, వాళ్ళు చదువు చెప్పడానికే ఉన్నారు ఇక్కడ. అర్థమైందా? ఇంత మా నాయన చదువుకున్న స్కూల్లో ఈ స్టేజ్ మీద మాట్లాడడానికి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, నన్ను ఆహ్వానించిన హెచ్ఎం గారికి, మిగతా టీచర్స్కి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టేట్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళని మళ్ళీ సెంట్రల్ లెవెల్లో కూడా పంపిస్తారు వాళ్ళిద్దరిని. అది చాలా ఈ స్కూల్కి తీసుకున్నాడు.